నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈ దేవీ నవరాత్రుల సందర్భంగా అందరూ అమ్మవారిని కొలుచుకుని అందరూ బాగుండాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పుకుంటూ ఈరోజు ఒక మంచి విషయం చెప్పుకుందామండి. ఈరోజు మంచి విషయం అంటే మగపిల్లలకి పెళ్ళిళ్ళు కావడం లేదు అని తల్లిదండ్రులు చాలామంది, అసలు ఎంతమంది అండి నాకు తెలిసి పిల్లలకి మగపిల్లలకి పెళ్ళిళ్ళు కావడం లేదు అంటే ఎందుకంటే కారణం వాళ్ళకి సరైన జాబ్ లేకపోవడము. ఇప్పుడు ఆస్తులు ఎవ్వరు చూడట్లేదండి. ఆస్తులు కానీ తర్వాత వాళ్ళ వెనకాల ఉండేది ఏది కూడా డబ్బు కానీ ఏమి చూడట్లేదు, ఒక్క జాబ్ చూస్తున్నారు. ఆ జాబ్ కోసంగా ఈ పిల్లలు ఫస్ట్ నుంచి కూడాను మంచిగా చదువుకొని ఒక జాబ్, ఎందుకంటే ఒక ఫిఫ్టీ థౌజండ్ వచ్చినా చాలు అనుకుంటున్నారు ఆడపిల్లల తల్లిదండ్రులు. ఓ ఫిఫ్టీ థౌజండ్ వచ్చినా చాలు, నెల వచ్చేటప్పటికి ఎత్తుక్కోబడలేదు మా అమ్మాయి అనే ఇది విధానంలో ఆలోచిస్తున్నారు. అదే ఆస్తులు అనుకోండి, ఎన్ని కోట్లున్నా కూడాను వాళ్ళు దానికి భయపడుతున్నారు. ఏమో ఫ్యూచర్లో మనకు వస్తుందో రాదో, తర్వాత మా అమ్మాయికి ఉంటుందో ఉండదో, మళ్ళీ వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేసి మన దాకా వస్తుందో రాదో, అంటే నా కూతురికి వస్తుందో రాదో, ఈ విధంగా అన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పాతకాలంలో ఈ ఆస్తుల్ని నమ్మి అమ్మాయిలనిచ్చి మోసపోయిన తల్లిదండ్రులు ఉన్నారు. ఈ ఆస్తులు ఉన్నాయి కదా మా అమ్మాయికి ఏంలే, చదువుకోకపోతే పోయాడు, జాబ్ లేకపోతే పోయింది, ఇన్ని ఆస్తులు ఉన్నాయి కదా అనని వాళ్ళ బిడ్డల్ని ఇచ్చిన వాళ్ళు ఉన్నారు అప్పట్లో. ఆ తర్వాత వాళ్ళకి ఏమి ఇవ్వకుండా అత్తగారులు ఈ ఆడబిడ్డలు వీళ్ళందరికీ పెట్టి ఈ ఆస్తులంతా కరగదీసేసి వీళ్ళకి ఏమి లేకుండా చేసి, ఇటు చదువు లేదు, ఇటు జాబ్ లేదు, ఇటు ఆస్తి లేదు, ఏమీ లేకుండా చేసేసరికి వీళ్ళకి ఏమైపోయిందంటే అభద్రత వస్తుంది. ఎందుకంటే ఇట్లా జరిగింది కదా నాకు, అంటే ఆ అత్తగారికి ఇలా జరిగింది కదా నాకు అప్పుడు, ఈ ఆస్తులన్నీ చూసి కదా మా వాళ్ళు మాకు ఇచ్చారు, కానీ ఈరోజు నాకు ఏది లేకుండా పోయింది అని అనుకుంటారు. వాస్తవంగా నేను చాలామందిని చూశానండి ఇట్లాగే ఆస్తిని నమ్ముకొని అమ్మాయిని ఇచ్చి చాలా బాధలు పడ్డ తల్లిదండ్రులు ఉన్నారు. ఎందుకంటే లాస్ట్కి వాళ్ళని పోషించాల్సిన పరిస్థితి కూడా ఈ తల్లిదండ్రులకే వచ్చింది. ఇట్లాంటి పరిస్థితి రాకూడదు అనుకుంటే వాళ్ళు ఏంటంటే చిన్న జాబ్ అయినా సరే అది వెతుక్కుంటున్నారు. అది వెతుక్కొని అమ్మాయిల్ని ఇస్తున్నారు. దీనికి కారణం ఎవరంటారు? తల్లిదండ్రులుగా, అబ్బాయిల తల్లిదండ్రులుగా వాళ్ళని ఒక మంచి పద్ధతిలో పెంచి, మంచి చదువు నేర్పించి, విద్యాబుద్ధులు నేర్పించి, ఎప్పుడైనా కూడాను నేను మొదటి నుంచి చెప్తుంటానండి, మనము మన వీధికి, మన ఊరికి, మన వీధి వరకే మనము గొప్పగా ఉంటామండి. ఆస్తులు ఉన్నవాళ్ళు, ఆస్తు చదువు ఉన్నవాళ్ళు వేరే దేశాలకు పోయి కూడాను రాజులాగా బతుకుతున్నారు అంటే ఆ గొప్పతనం ఎక్కడుంటుంది? ఆ చదువులో ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఇంకా కూడా కొంతమంది తెలుసుకొని వాళ్ళు ఉన్నారండి. ఈ రోజుకు కూడాను చేతి పనులు చేసుకుంటూ నాకు తెలిసి ఎంతోమంది చేతి పనులతోటి కొన్ని లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. కానీ అది కనిపించదు జనానికి, ఆ జాబ్ ఒక్కటే కనిపిస్తుంది. అందుకనే, ఎందుకంటే ముందు దెబ్బతినున్నారు కదా వీళ్ళు, అందుకని ఆలోచించుకుని ఆ జాబ్ చేసే అబ్బాయికే ఇస్తారు. ఇట్లాగే మనం కూడాను కాలంతో పాటు మనము మారుతూ ఉండాలి, మనతో పాటు మన ఆలోచనలు కూడా మారుతూ ఉండాలి. అందుకే తెలివిగా కొంతమంది అయితే ఇప్పుడు జాబ్ చేసేవాళ్ళు కూడా నా జాబ్ మీద డిపెండ్ అవ్వడం లేదండి. చాలామంది ఆ జాబు ఒక వన్ ల్యాక్ కానీ టూ ల్యాక్స్ కానీ వచ్చిందంటే సిటీస్లో బతకాలంటే టూ ల్యాక్స్ కూడా చాలదు వాళ్ళకి. ఇంటి ఖర్చులకు కానీ మెయింటెనెన్స్కి కానీ ప్రతి ఒక్కటి రెండు లక్షలు వచ్చిందంటే అది చాలా తక్కువ. ఇప్పటి కాలంలో, ఇప్పుడు లగ్జరీ లైఫ్లో రెండు లక్షలు అంటే చాలా తక్కువ. అదే వీళ్ళు జాబ్ కాకుండా ఈ జాబ్ను వదిలేసేసి బిజినెస్ చేసుకుంటున్నారు. అంటే పెళ్ళి అయిన తర్వాత, తెలివిగల వాళ్ళైతే పెళ్ళి అయిన తర్వాత ఖచ్చితంగా పెళ్ళికి మాత్రం ఇప్పుడు డిగ్రీ అనేది ఒకటి ఉండాలి, జాబ్ అనేది ఒకటి ఉండాలండి ఎవరికైనా కూడాను. ఆ తర్వాతే జాబ్లోకి వచ్చి బిజినెస్లోకి వచ్చేస్తున్నారు. పెళ్ళి చేసుకున్నాక బిజినెస్లోకి వచ్చి వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, బాగా సంపాదించుకుంటున్నారు, జాబ్ కన్నా ఎక్కువే వస్తుంది వాళ్ళకి. కానీ అదేదో ముందే నమ్మి ఇవ్వటం లేదు కదా అమ్మాయిల్ని. కాబట్టి దీన్ని బట్టి మనం ఏమనుకోవాలంటే మా మనము ఈ మగపిల్లలు వాళ్ళే కొంచెం ఎప్పుడు జాగ్రత్త పడాలి. ఒకప్పుడు అమ్మాయిల్ని ఇవ్వాలనుకుంటే మనకి ఆస్తి ఉంటే చాలు, వాళ్ళకు మంచి గొప్ప కుటుంబం అయితే చాలు అని ఒక ఏడు తరాలు చూసేవాళ్ళు. ఇప్పుడు ఏడు తరాలు చూడట్లేదండి, ఈ తరమే చూస్తున్నారు. ఎందుకంటే ఆ అబ్బాయి ఎంతవరకు చదువుకున్నాడు, ఎంత ఏ జాబ్ ఉంది, ఏంటి అనేవన్నీ చూస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడాను తల్లిదండ్రులు ఎవరైనా ఇట్లాగా కొంచెం పిల్లల్ని కేర్లెస్గా చూసుకునేవాళ్ళు, చిన్న పిల్లల్ని వాళ్ళు టెన్త్ ఇంటర్ అయిపోయిందంటే మనం చెప్పబడలేదండి వాళ్ళకి, వాళ్ళే మంచి స్థితిలోకి వచ్చేస్తారు. కాబట్టి ఈరోజు నేను చెప్పాలనుకున్నది ఈ విషయమేనండి. ఇంకా కూడా నువ్వు చదువుకోకుండా పాత రోజులు పాటించే వాళ్ళు ఉంటే, పనులకు పోతూ అట్లా ఉంటే అది నిర్లక్ష్యం చే చేయకుండా చదువుని బాగా చదువుకోవాలని అంటున్నాను. ఈ రోజుకైతే ఇంతేనండి.